సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు వారాంతంలో ప్రత్యేక డ్రంక్ డ్రైవింగ్ ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్ నిర్వహించారు. వాహనాల తనిఖీల్లో భాగంగా రెండు వందల ఇరవై ఏడు ద్విచక్ర వాహనాలు, పదిహేను మూడు చక్రాల వాహనాలు, ఇరవై తొమ్మిది నాలుగు చక్రాల వాహనాలు, ఒక భారీ వాహనంను తనిఖీ చేశారు. వీటిని నడుపుతున్న వారిలో రక్తంలో బీఏసీ స్థాయిలకు మించి ఆల్కహాల్ సాంద్రత ఉన్నట్టు తేలిందని సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు తెలిపారు. గత వారం రోజుల్లో న్యాయస్థానాలలో మొత్తం రెండు వందల తొంభై తొమ్మిది డ్రంక్ డ్రైవ్ కేసులు పరిష్కరించబడ్డాయి. వీటిలో రెండు వందల డెబ్బై ఏడు మందికి జరిమానా విధించారు. ఇరవై ఒక్క మందికి రెండు రోజుల జైలు శిక్ష, ఒకరికి మూడు రోజుల జైలు శిక్ష, మొత్తం ఇరవై రెండు మందికి జైలు శిక్ష విధించారు. అలాగే ముప్పై నాలుగు మందికి జరిమానాలో భాగంగా సామాజిక సేవను కేటాయించారు. పౌరులందరూ బాధ్యతాయుతంగా వాహనాలు నడుపుతూ రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ఓ ప్రకటనలో విజ్ఞప్తి చేశారు.